వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పునకు వ్యతిరేకంగా మాట్లాడే వారిని శిక్షించాలి. సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పందిటి సుబ్బయ్య. నెల్లూరు ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు అనుకూల తీర్పునకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న వారిపై రాజద్రోహం కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని సుబ్బయ్య మాదిగ డిమాండ్ చేశారు. నెల్లూరు నగరంలోని స్థానిక అంబేద్కర్ భవన్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పందిటి సుబ్బయ్య మాట్లాడుతూ.
సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఆటో ఉంది అంబేద్కర్ భవన్.
ఎందువల్లంటే గత ముప్పై సంవత్సరాల నుంచి ఎస్సీ వర్గీకరణ కోసం అలుపెరగని పోరాటం చేసి ఈరోజు మాదిగలకు దక్కాల్సిన వాటాను కూడా ముప్పై సంవత్సరాలు వెనక్కు వెనక్కి పోయి ఈరోజు సుప్రీంకోర్టు భారతదేశం అత్యున్నత న్యాయస్థానము ఈరోజు ఒక సంచలనమైన తీర్పు ప్రకటించింది. ఎందువల్లంటే వాళ్ళు అన్ని కమిషన్లు పరిశీలించి అదేవిధంగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు నివేదికలు తెప్పించుకొని అదేవిధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఒక నివేదిక అడిగి ఈ ఎస్సీల్లో కేటగిరేషన్ చేయాలనే విధంగా అన్ని కమిషన్ల వల్ల రిపోర్టులు తెప్పించుకొని అన్ని రాష్ట్ర ప్రభుత్వాల్లో రిపోర్టులు తెప్పించుకొని అదేవిధంగా కేంద్రం నుంచి రిపోర్టు తెప్పించుకొని అన్నీ ఒక సమీక్ష ఏర్పాటు చేసుకొని ఈరోజు ఎస్సీ వర్గీకరణ చేయాల్సిందే అని ఒక సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం ఈరోజు ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ఆ నిర్ణయం మొన్న ఆగస్టు ఒకటో తేదీ సుప్రీంకోర్టు సంచలనమైన తీర్పు ప్రకటించడం జరిగింది. అందువలన ఈరోజు సుప్రీంకోర్టుకు కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్లంటే భారతదేశంలోని అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు. ఆ సుప్రీంకోర్టుని ఈరోజు కొందరు తప్పుబట్టి ఎస్సీ వర్గీకరణ న్యాయం కాదు అన్యాయం అని ఈరోజు సుప్రీంకోర్టును ప్రశ్నించడం అది రాజద్రోహం కింద వాళ్ళు ఇమీడియట్గా అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందువల్లంటే గత సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ బిల్లు పెట్టినప్పుడు కొన్ని అనివార్య కారణాల వల్ల సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ బిల్లు కొట్టేయటం కూడా జరిగింది. అప్పట్లో గత ఇరవై పాతిక సంవత్సరాలు కూడా మేము ఎక్కడ కూడా ప్రజాస్వామ్యంగానే ఉద్యమాలు చేసాం తప్ప ఎక్కడ మేము సుప్రీంకోర్టుకు వ్యతిరేకంగా మాట్లాడిన సందర్భాలు లేవు. ఎక్కడా కూడా మా పోరాటం ప్రభుత్వాల మీద మేము పోరాటం చేసాం కానీ అత్యున్నత న్యాయస్థానం మీద మేము ఎక్కడా కూడా తప్పుపట్టిన సందర్భాలు లేవు. అందువలన ఈరోజు సామాజిక న్యాయం పాటించమని సుప్రీంకోర్టు ఇవ్వడం తప్ప ఎంతవరకు సమాజం అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందువల్లంటే గత ముప్పై సంవత్సరాల నుంచి మాదిగలు ఈ ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం చేసి చాలామంది అమరవీరులైనారు, చాలా కుటుంబాలు నాశనమైనాయి, చాలామంది జైలు పాలయ్యారు. ఈరోజు కుటుంబాలు కుటుంబాలు కూడా మాది కుటుంబాలు నాశనమైన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అలాంటిది ఈరోజు అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు అన్ని నివేదికలు పరిశీలించి ఉషా మెహ్రా కమిషను, రామచంద్రరాజు కమిషను, లోహూరు కమిషను, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు నివేదికలు తెప్పించుకొని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నివేదిక తెప్పించుకొని ఈరోజు ఎస్సీ వర్గీకరణని ఏ రాష్ట్ర ప్రభుత్వాలు ఆ రాష్ట్రంలో చేసుకోవచ్చు అనే విధంగా ఈరోజు సుప్రీంకోర్టు ఇవ్వటం చాలా సంతోషకరమైన విషయం అని మేము తెలియజేస్తా ఉన్నాం. దాన్ని ఈరోజు కొంతమంది స్వార్థపరులు ఎస్సీ వర్గీకరణ చెల్లదు, ఇది సుప్రీంకోర్టు ఇటు చాలా రాంగ్ అనే విధంగా సుప్రీంకోర్టునే శాసించే స్థాయిలో ఈరోజు వాళ్ళు ఉన్నారంటే ఈరోజు మాదిగలకి ఏడ న్యాయం జరుగుతుందని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందువల్ల అంటే గత వర్గీకరణ చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడులోనే ఎస్సీ వర్గీకరణ రాష్ట్రపతి ఆర్డినెన్స్ ద్వారా తీసుకొచ్చి నాలుగు సంవత్సరాలు కూడా మాదిగల ఆ ఫలాలను కూడా లబ్ధి పొందటం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అప్పుడు నాలుగు సంవత్సరాలు లబ్ధి పొందిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఎస్సీ వర్గీకరణని సుప్రీంకోర్టులో కొట్టేయటం కూడా జరిగింది. ఎందువల్లంటే అది రాష్ట్రపతి ఆర్డినెన్స్ చెల్లదు అనే విధంగా సాంకేతిక కారణాల వల్ల అప్పుడు సుప్రీంకోర్టు కొట్టేయటం కూడా జరిగింది. ఆ సుప్రీంకోర్టును కూడా మేము ఎప్పుడు కూడా తప్పుపట్టిన సందర్భాలు లేవు. ఎందువల్లంటే సుప్రీంకోర్టుకు అత్యంత వాళ్ళకి లీగల్గా వాళ్ళకు ఉండే ఎవిడెన్స్ వాళ్ళకు ఉంటాయి, వాళ్ళకు ఉండే రాజ్యాంగం వాళ్ళకు ఉంటుంది, దాంట్లో మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కానీ మేము రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలనే డిమాండ్ చేసాం తప్ప సుప్రీంకోర్టుని ఎక్కడా కూడా మేము తప్పు పట్టిన సందర్భాలు లేవని మేము ఒకసారి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు?